హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క పెన్షన్దారులందరికీ కూడా ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం ఇస్తున్నటువంటి పెన్షన్లకు సంబంధించి, అంటే పెంచినటువంటి పెన్షన్లకు సంబంధించి మనకు ఈ నెల నుంచి అయితే ప్రారంభించారు కదా. అయితే యాభై సంవత్సరాల వయసు కలిగినటువంటి వాళ్ళందరికీ కూడా పెన్షన్ల పంపిణీ చేసేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కొన్ని కొత్త నియమాలను అయితే ప్రవేశపెట్టిందండి. సో యాభై సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి వాళ్ళకి ఎవరికైనా పెన్షన్ కావాలంటే ఉండాల్సినటువంటి అర్హతలు ఏంటి, యాభై సంవత్సరాల నుంచి ఇచ్చేటువంటి పెన్షన్లకి ఏవేవి అర్హతలు ఉండాలి, ఈ యొక్క విషయాలన్నీ కూడా ఈ వీడియోలో పూర్తిగా అయితే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే, ముఖ్యంగా ఈ యొక్క పెన్షన్దారులకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ ఇప్పుడిప్పుడే మరో శుభవార్త అయితే వచ్చిందండి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం పెంచినటువంటి పెన్షన్ అన్ని కూడా అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. అయితే గతంలో మనకు మూడు వేల రూపాయల వరకు ఉన్నటువంటి ఈ యొక్క సామాజిక భద్రతా పెన్షన్లను ఇప్పుడు ఏర్పడినటువంటి టీడీపీ కూటమి ఏదైతే ఉందో, సో యొక్క కూటమి ప్రభుత్వం వచ్చేసి ఇప్పుడు నేరుగా సామాజిక భద్రతా పెన్షన్లను నాలుగు వేల రూపాయలకైతే పెంచడం జరిగింది. అలాగే వికలాంగులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఆరు వేల రూపాయల పెన్షన్కి అయితే చేశారు. ఇక మిగిలినటువంటి వ్యాధిగ్రస్తులు, తలసేమియా ఇట్లాంటి వ్యాధిగ్రస్తులందరికీ కూడా పదివేల రూపాయల పెన్షన్ అయితే పంపిణీ చేస్తున్నారు. ఇక దీర్ఘకాలిక వైకల్యం కనుక సంభవించి ఉంటే అటువంటి వారందరికీ కూడా పదిహేను వేల రూపాయల చొప్పున టీడీపీ గవర్నమెంట్ అయితే రీసెంట్లీ మనకు ఒకటో తేదీన రెండో తేదీన అయితే పెన్షన్లు పంపిణీ చేశారు. గతంలో మనకు వాలంటీర్ల ద్వారా పెన్షన్ అయితే పంపిణీ చేసేవాళ్ళు, కానీ ఇప్పుడు ఈ నెలలో మనకు ఈ యొక్క సచివాలయ ఉద్యోగుల ద్వారా పెన్షన్ల పంపిణీ అయితే మన యొక్క రాష్ట్ర సర్కార్ అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇచ్చిందనమాట. అయితే తాజాగా పెన్షన్లకు సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల హామీలో ఒక హామీ అయితే ఇచ్చింది. దానికి సంబంధించి శుభవార్త అయితే ప్రకటించిందండి. సో మనకు ఎన్నికలు జరగక ముందు ఎన్నికల హామీల్లో భాగంగా మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే ఎస్ ఎస్సీలు, ఎస్టీలు అలాగే బీసీలు ఉంటారో వీళ్ళందరికీ కూడా యాభై సంవత్సరాలకే మేము అధికారంలోకి వస్తే పెన్షన్ పంపిణీ చేస్తామని చెప్పేసి గతంలో ప్రకటించారన్నమాట. ఈ యొక్క ప్రకటించిన మాట మనకు దాన్ని నెరవే నిలబెట్టుకోవాలి కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు దానికి సంబంధించి కసరత్తులు అయితే స్టార్ట్ చేస్తుంది. అందులో భాగంగానే మనకు పెన్షన్లకు సంబంధించి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మనకు మొత్తం కూడా అయితే మార్చేశారు. అంటే విధి విధానాలు ఖరారు చేస్తూ మనకు రూల్స్ని అయితే మనకు డిక్లేర్ చేశారన్నమాట. సో ఏంటో మనం పూర్తిగా కనుక చూసుకున్నట్లయితే మనకు ఈ యొక్క నాలుగు వేల రూపాయల పెన్షన్ తీసుకున్నటువంటి వారందరికీ కూడా దారిద్ర్య రేఖకు దిగువగా ఉన్నటువంటి కుటుంబాల కుటుంబాల సభ్యులకు స్థానిక జిల్లా వాసి అయి ఉండాలి, ఇతర పెన్షన్లు పొంది ఉండకూడదన్న నిబంధన ఉంది. అంటే మనకు ప్రభుత్వం ద్వారా గతంలో ఏదైనా ఒక ఉద్యోగం చేసి పదవి విరమణ పొంది ఆ యొక్క ఉద్యోగం ద్వారా పెన్షన్ అమౌంట్లు కొంతమందికి వస్తుంటాయి. సో ఇటువంటి వారందరికీ కూడా ఈ యొక్క పెన్షన్కి సంబంధించి అనర్హులు. అలాగే దారిద్ర్య రేఖకు దిగువగా ఉండి తెల్ల రేషన్ కార్డు కలిగిన వారికి మాత్రమే ఇక నుంచి పెన్షన్ పంపిణీ అయితే ఉంటుందన్నమాట. సో మీకు రేషన్ కార్డు లేకపోతే పెన్షన్ ఇవ్వరు. అలాగే మీకు వృద్ధాప్య పెన్షన్కి సంబంధించి పొందేందుకు వయస్సుని యాభై సంవత్సరాలు నిండి ఉండాలి. అంటే యాభై సంవత్సరాలు మీకు పూర్తయిపోయి ఉండాలి. అంటే లబ్ధిదారుని యొక్క వయసు యాభై ఒకటో సంవత్సరం అయి ఉండాలి. సో ఇది బాగా గుర్తుపెట్టుకోండి. కొంతమంది యాభై రన్నింగ్లో ఉన్నప్పుడే మాకు పెన్షన్ కావాలంటారు, మీకు పెన్షన్ రాదు. యాభై నిండిపోయి యాభై ఒకటి రన్నింగ్లో ఉండాలన్నమాట. అలాగే చేనేత కార్మికులకు పెన్షన్ మనకు స్కీమ్లో మనకు చేరాలంటే మనకు గతంలోనే యాభై ఏండ్లు అయితే నిండి ఉండాలని చెప్పారు. సో వాళ్ళకు కూడా నో ప్రాబ్లం అనమాట. సో యాభై సంవత్సరాలకి చేనేత కార్మికులందరికీ కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారు. అలాగే వితంతు పెన్షన్లకు సంబంధించి ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే వాళ్ళందరికీ కూడా వయసు అనేది ఖచ్చితంగా పద్దెనిమిది సంవత్సరాలు ఉండాలి. పద్దెనిమిది సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉండి మీకు వితంతు పెన్షన్కి అయితే అప్లై చేసుకోలేరు. ఎందుకంటే పద్దెనిమిది నుంచి పెండ్లి చేసుకుంటారు కాబట్టి భర్త చనిపోయిన తర్వాత వచ్చే పెన్షను వితంతు పెన్షన్ కాబట్టి మీకు డైరెక్ట్గా పద్దెనిమిది సంవత్సరాలు అనేది వయసు ఉండాలి. ఇక వికలాంగుల పెన్షన్లకు సంబంధించి చూసుకుంటే వికలాంగులకి ఎంత డిజబిలిటీ అనేది ఉండాలనే దానికి సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ ఇచ్చిందండి. అందులో మనకు నలభై శాతం వైకల్యం కలిగి ఉన్న వారికి మాత్రమే అర్హులు. సో దీనికి వయసు అయితే మనకు సంబంధం లేదు, వయసు ఉన్నా లేకపోయినా ప్రాబ్లం లేదు. కానీ నలభై శాతం వైకల్యం మాత్రం ఖచ్చితంగా వైకల్యం ఉంటేనే ఈ యొక్క వికలాంగుల పెన్షన్ అయితే ఇక నుంచి వస్తుందన్నమాట. అలాగే కళ్ళు గీత కార్మికులు ఎవరైతే ఉంటారో సో ఇటువంటి వారందరికీ కూడా యాభై సంవత్సరాల వయసు ఉండాలి. అలాగే కళ్ళు గీత సహకార సంఘాల్లో సభ్యుడై ఉండాలి, లేదా టిఎఫ్టి స్కీమ్ కింద కళ్ళు గీత కార్మికుడై ఉండాలి. సో మేము కళ్ళు కొంతమంది గౌడ్స్ ఉంటారన్నమాట. సో మేము కళ్ళు గీస్తామని చెప్తుంటారు. సో కళ్ళు గీసే వాళ్ళకి యాభై సంవత్సరాలు ఉంటే చాలు పెన్షన్ అయితే వస్తుంది. అయితే కళ్ళు గీత సహకార సంఘాల్లో వాళ్ళ సభ్యత్వం అనేది నమోదు చేసుకో ఉండాలి, లేదంటే టిఎఫ్టి స్కీమ్ కింద కళ్ళు గీత కార్మికుడై ఉండాలి. సో ఇవి రెండిట్లో ఏదైనా మీరు కనుక ఉంటే మీకు కూడా పెన్షన్ అయితే అప్లై చేసుకోవచ్చు. తర్వాత ఏఆర్టీ పెన్షన్స్ అనమాట, యాంటీ రెట్రో వైరల్ థెరపీ కోసం ఆర్థిక సాయం అన్నమాట ఇది. దీనికి వయసు పరిమితి లేదు, ఆరు నెలల పాటు చికిత్స పొంది ఉంటే చాలు. సో ఏదైనా సరే మనకు ఈ యొక్క మనకు ఆరోగ్యం అనేది మనకు దెబ్బతిన్నప్పుడు సో దానికి సంబంధించి వాళ్ళకి యాంటీ రెట్రో వైరల్ థెరపీ అనేది నిర్వహిస్తారనమాట. సో ఇది మనకు ట్రీట్మెంటు ట్రీట్మెంట్లో మీకు పెన్షన్కి సంబంధించి కొంత అమౌంట్ అయితే ఇస్తారు. ఆరు నెలల పాటు మీరు చికిత్స తీసుకుంటే చాలు, మీకు ఆటోమేటిక్గా డబ్బులు అయితే ఇస్తారు. తర్వాత మనకు ట్రాన్స్జెండర్లకు సంబంధించిన పెన్షన్లు చూసుకుంటే పద్దెనిమిది సంవత్సరాల వయసు ఉంటేనే ఈ పెన్షన్కి అయితే అర్హులు ఉంటారనమాట. అయితే వారు లింగ మార్పిడి అనేది చేసుకొని ఉండాలి. సో మేము మనకు ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే అబ్బాయిలు కూడా సో ట్రాన్స్జెండర్లుగా మారేటప్పుడు లింగ మార్పిడి లేకుండానే మేము ట్రాన్స్జెండర్ అని చెప్పేసి కొంతమంది మోసాలు అయితే చేస్తుంటారు కదా. సో ఇట్లాంటివి అయితే ఇక్కడి నుంచి ఉండవు అనమాట. లింగ మార్పిడి చేసుకున్నట్టు వాళ్ళు సర్టిఫికేట్స్ అయితే చూపించాల్సి ఉంటుంది. సో సర్టిఫికేట్ని బేస్ చేసుకొని వాళ్ళకి పెన్షన్ అయితే ఇస్తారనమాట. అలాగే ఒంటరి మహిళా పెన్షన్లకు సంబంధించి వివాహం చేసుకున్నప్పుడు, భర్త నుంచి విడిపోయినప్పుడు, భర్తలకు దూరంగా ఉన్నప్పుడు ఏడాది కాలం తర్వాత పెన్షన్ పొందేందుకు అర్హులు అవుతారనమాట. అలాగే అవివాహితగా ముప్పై ఏళ్ళు ఉండిన నిండినటువంటి గ్రామీణ మహిళలకు, ముప్పై ఐదేళ్ళు నిండిన పట్టణ మహిళలకు కూడా పెన్షన్ పొందే అవకాశం ఉంది. సో చూడండి, ఇక్కడ మనకు ఒంటరి మహిళా పెన్షన్లకు సంబంధించి రెండు ఆప్షన్స్ అయితే ఇచ్చారండి. సో వివాహం చేసుకుని భర్త దగ్గర నుంచి సుమారు ఒక సంవత్సరం పాటు వేరుగా ఉండి వీళ్ళైతే పెన్షన్ పొందేందుకైతే అప్లై చేసుకోవచ్చు. అలాగే అస్సలు పెళ్ళే చేసుకోకుండా కొంతమంది ఉండిపోతారు కదా, సో అట్లాంటి మహిళలు ముప్పై ఏళ్ళు కనుక దాటితే గ్రామీణ ప్రాంతాల్లో పెన్షన్కి అయితే అప్లై చేసుకోవచ్చు. అలాగే ముప్పై ఐదేళ్ళు నిండితే పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మహిళలు కూడా ఈ యొక్క పెన్షన్కి అయితే తీసుకోవచ్చు అనమాట. సో ఒంటరి మహిళా పెన్షన్లు అనమాట ఇవి. అలాగే చెప్పులు కుట్టే వరకు వచ్చేసి సాంప్రదాయంగా చెప్పులు కుట్టే వృత్తిలో ఉన్నవారికి నలభై ఏళ్ళు నిండితే పెన్షన్ లభిస్తుంది. సో ఇది నిజంగా చాలా అంటే చాలా మంచి వర్క్. ఇది గత ప్రభుత్వం కూడా దీన్ని అమలైతే చేసింది. సో దీన్ని మళ్ళీ మనకు కొనసాగిస్తున్నారు అనమాట. సో చెప్పులు కుట్టే వాళ్ళు ఎవరైనా ఉంటే నలభై సంవత్సరాల నుంచి వాళ్ళకి డిక్లేర్ చేశారనమాట పెన్షన్ అనేది. ఇక డప్పు కళాకారులు ఎవరైనా కనుక ఉన్నట్లయితే వాళ్ళకి యాభై సంవత్సరాలు ఉంటే మాత్రం పెన్షన్ అయితే వస్తుంది. సో ఇది కూడా మనకు లాస్ట్ గవర్నమెంట్ అయితే చేసింది. సో సో సేమ్ దీన్ని మనకు అలాగే దీన్ని అయితే కంటిన్యూ అయితే చేస్తున్నారు. ఇక సికేడియు అంటే మనకు పెన్షన్ అన్నమాట, కిడ్నీలు సికేడియు. సో ఇక పెన్షన్లకు సంబంధించి కిడ్నీ డయాలసిస్ అవసరమైన పేషెంట్కు లభిస్తుంది. దీనికి వయసుతో సంబంధమే లేదు. సో మీకు కిడ్నీలకు సంబంధించి డయాలసిస్ కానీ చేయించుకుంటే మీరు పెన్షన్కి అయితే అప్లై చేసుకోవచ్చు. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క పెన్షన్దారులందరికీ కూడా మనకు దివ్యాంగులకు, ట్రాన్స్జెండర్లకు, డప్పు కళాకారులకు నెలకు గతంలో మనకు మూడు వేల రూపాయలు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు దాన్ని ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే పెంచారు. ఇక సీకేడియు పెన్షన్లు అయితే మనకు నెలకు పదివేల రూపాయల వరకు ఇచ్చేవాళ్ళు కదా, ఇప్పుడు దాన్ని మనకు మనకు డైరెక్ట్గా పదిహేను వేల రూపాయలకైతే పెంచారన్నమాట. ఇక పెన్షన్లకు ఎవరెవరు అనర్హులు అనే దానికి సంబంధించి చూసుకుంటే రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ పథకానికైతే అనర్హులు. ప్రభుత్వం నుంచి పెన్షన్ తీసుకునే వాళ్ళు అంటే గతంలో వాళ్ళు రిటైర్డ్ అయిపోయి ఏదైనా గవర్నమెంట్ జాబ్ చేసి రిటైర్డ్ అయ్యి పెన్షన్ తీసుకుంటూ ఉంటారు కదా, సో వీళ్ళందరూ కూడా అనర్హులు. ఆదాయపు పన్ను చెల్లించే వాళ్ళందరూ కూడా ఈ యొక్క పెన్షన్ల స్కీమ్కి అనర్హులు. రెండున్నర ఎకరాల కంటే ఎక్కువ మాగాణి కానీ, ఐదు ఎకరాలకు మించి మెట్ట భూమి కానీ, మొత్తంగా ఐదు ఎకరాలకు మించి ఉంటేనే పెన్షన్ పొందేందుకు వీళ్ళు అర్హులు. అయితే ఐటీడీఏ పరిధిలో ఉన్న ఎస్టీలకు ఈ నిబంధన నుంచి మినహాయింపు అయితే ఉంటుంది. సో ఐదు ఎకరాల కంటే ఎక్కువ భూమి కలిగి ఉంటే పెన్షన్ అయితే ఇవ్వాలని చెప్తున్నారు. కానీ మనకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజెంట్ చూసుకుంటే రేషన్ కార్డుని బేస్ చేసుకుని పెన్షన్ ఇస్తున్నారు కాబట్టి పది ఎకరాల లోపు పొలం ఉంటే సో ప్రాబ్లం లేదు. దీనికైతే కొంచెం సడలింపు అయితే ఇచ్చారనమాట. సో తర్వాత వచ్చేసి మనకు అవుట్సోర్స్డ్ ఉద్యోగులకు సంబంధించి ప్రైవేటు వేతన జీవులు ఎవరైతే ఉంటారో సో అటువంటి వారందరికీ కూడా ఈ యొక్క పెన్షన్ అయితే ఇవ్వరనమాట. కారు ఓనర్లు, సో ఇది కారు ఓనర్లు అంటే చాలామంది కామెంట్స్ కూడా చేస్తున్నారు, బ్రదర్ కారు ఉంటే మాకు అమ్మఒడి అంటే అమ్మకు వందనం, తల్లికి వందనం పథకం వస్తుందా, పెన్షన్లు వస్తాయని కామెంట్స్ చేస్తూ ఉంటారు. కారు అంటే ఏం లేదండి, మీకు కారు ఉంటే మీరు అనర్హులు. అయితే మీ కారు ఎల్లో కలర్ బోర్డు కలిగి ఉంటే మీకు అర్హులు అనమాట. ఎల్లో కలర్ బోర్డు మీన్స్ వచ్చేసి మనకు ట్యాక్సీ కాబట్టి, సో ట్యాక్సీ డ్రైవర్లకు ట్యాక్సీలు ఉంటే సో మనకు ఎటువంటి ప్రాబ్లం లేదు, మీకు రేషన్ కార్డు ఉంటుంది, ప్రతి పథకం కూడా వస్తుంది. ఇన్ కేస్ ఒకవేళ మీ కారు మీ దగ్గర మీ పేరు మీద రిజిస్టర్ అయ్యి మీకు వైట్ కలర్ బోర్డు కలిగినటువంటి కారు ఉంటే అది మీకు ఓన్ కారు అవుతుంది కాబట్టి మీకు ఇక్కడ నుంచి గవర్నమెంట్ నుంచి రేషన్ కార్డు కానీ అన్ని పథకాలు అయితే కోల్పోతారన్నమాట. అలాగే స్వతంత్ర సమర యోధులై ఉండి పెన్షన్ పొందుతున్న వారు కూడా దీనికి సంబంధించి అనర్హులైతే అవుతారన్నమాట. అయితే ఈ యొక్క మొత్తంగా మనకు టోటల్గా ఈ యొక్క పన్నెండు రకాల పెన్షన్లలో కొత్తగా దరఖాస్తు చేయదలిచిన వారు మనకు గ్రామ లేదా వార్డు సచివాలయాల్లో అయితే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అక్కడ మనకు వెల్ఫేర్ అసిస్టెంట్ అయితే ఉంటారన్నమాట. సో అతను అతని దగ్గర మనం డాక్యుమెంట్స్ కనుక ఇచ్చినట్లయితే వాళ్ళు తీసుకొని మనకైతే చేస్తారు. ఆ దరఖాస్తులు వచ్చేసి గ్రామ మరియు మనకు ఎంపీడీఓ పరిశీలనకైతే వెళ్తాయన్నమాట. సో గ్రామ సభ పరిశీలనకు, తర్వాత ఎంపీడీఓ పరిశీలనకైతే వెళ్తాయి. అక్కడి నుంచి మున్సిపల్ కమిషనర్ పరిశీలనకు వెళ్తాయి. అక్కడి నుంచి డిఆర్డిఏ కార్యాలయంకి అయితే వెళ్తాయి. డిఆర్డిఏ కార్యాలయం దగ్గర నుంచి ఆమోదం కనుక పొందితే ఎంపీడీఓ కార్యాలయం మనకు ఆ గ్రామ సచివాలయం ద్వారా లబ్ధిదారులకు ఈ యొక్క పెన్షన్లు అయితే మనకు ఇక్కడి నుంచి ఇచ్చే విధంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్లకు సంబంధించి మనకు పూర్తి వివరాలు అయితే విధంగా తెలియజేసింది. అయితే ఈ యొక్క యాభై సంవత్సరాల వయసు కలిగినటువంటి వారందరికీ కూడా ఈ రూల్స్ పరిధిలో అయితే పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. ఈ యొక్క యాభై సంవత్సరాలు కలిగిన వారు ఎప్పటి నుంచి అప్లై చేసుకోవచ్చు అంటే మ్యాక్సిమం మనకు ఈ నెల చివరి వారంలో అయితే మనకు అప్లికేషన్స్ అనేది స్టార్ట్ అవుతాయి. ఈ చివరి వారం నుంచి మనకు వచ్చే నెల మొదటి వారం వరకు అప్లికేషన్ ప్రక్రియ అంతా కంప్లీట్ అవుతుంది. తర్వాత మనకు ఈ పథకానికి సంబంధించి ఎవరెవరు ఎలిజిబుల్ ఉంటారు, ఎవరెవరు అనర్హులు ఉంటారనే దాన్ని ఇప్పుడు నేను చెప్పినటువంటి ప్రక్రియ విధంగా అయితే మనకు స్టార్ట్ చేసి వచ్చే నెల మొదటి వారంలో అంటే మనకు నెక్స్ట్ మంత్ వచ్చేసి మనకు ఆగస్ట్ అయితే ఉంటుంది. సరే, కానీ మనకు ఆగస్టులో అయితే చేయరు. కానీ టోటల్గా మనకు ఈ యొక్క సెప్టెంబర్ నుంచి మ్యాక్సిమం మనకు ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అయితే ఉండేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా చాలా పథకాలు అయితే పెండింగ్లో ఉన్నాయి. రైతులకు సంబంధించి రైతు భరోసా పెండింగ్ ఉంది, ఇలాంటి కొన్ని పథకాలు ఉన్నాయి. కాబట్టి ఈ నెలలో వచ్చే నెలలో ఈ పథకాలన్నీ కంప్లీట్ చేసుకుంటారు. వీటికి సంబంధించి మనకు అంటే యాభై సంవత్సరాలకే పెన్షన్లకు సంబంధించి పూర్తిగా సర్వే అనేది నిర్వహించి అప్లికేషన్ స్వీకరించి వాళ్ళలో ఎవరు ఎలిజిబిలిటీ ఉన్నారో అవంతా కూడా ఎలిజిబిలిటీ క్రైటీరియా అంతా కూడా చెక్ చేసి ఫైనల్ లిస్ట్ అయితే మనకు విడుదల చేసి తర్వాత వాళ్ళకి పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారు. కాబట్టి కొద్దిగా మనకు ఆలస్యం అయితే అవుతుంది. సో కాబట్టి మనకు మొత్తం మీద నెక్స్ట్ మంత్ పైన మనకు ఈ పెన్షన్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అప్లై చేసుకోవాలనుకునే వాళ్ళందరూ కూడా మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే అప్లికేషన్స్ అనేది స్టార్ట్ అయిన వెంటనే ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియచేస్తాను. మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నేను ప్రతి చిన్న వీడియో కూడా పెన్షన్లకు సంబంధించి చేసి మీకు తెలియచేస్తూ ఉంటాను. కాబట్టి మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching.